మొంథా తుఫాన్ రిలీఫ్ ప్రోగ్రాంలో భాగంగా నవజీవన్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ సహదేవయ్య ఆధ్వర్యంలో నెల్లూరు వీధుల్లో చెత్తను సేకరించే వాళ్లు సుమారు నాలుగు వందల మందికి రెండు వేల రూపాయల నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. I T D A project officer Mallikarjuna, municipal corporation health officer doctor Kanakadri, organisation నేతలు విక్టోరియా, విజయభాస్కర్, శ్రీనివాసులు, పెంచిలయ్య, రవి, లావణ్య, ప్రభావతి తదితరులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సహదేవయ్య మాట్లాడుతూ చెత్త ఏరుకొని జీవనం సాగించే వారికి తోపుడు బండ్లను అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. వారి ఆర్థిక అభివృద్ధి కోసం రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, పక్కా గృహాలు అందించేందుకు తమ వంతు సహకారం అందిస్తామన్నారు.
సార్ అన్నారు, లేదు లేదు, అందరు కుర్చీలు కూర్చోవాల్సిందే అన్నారు. చూసారా, ఇది సార్ యొక్క ఆలోచన, మంచి ఆలోచన కదా. అందరు సంతోషమేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు నవజీవన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ మన నెల్లూరులో ఈ చల్లా యానాదులు ఎవరైతే ఈ చెత్త ఏరుకొని ఆ జీవనం సాగిస్తున్నారో వారి రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ లో భాగంగా అజీం ప్రేమ్జీ ఫిలాంథ్రోపిక్ ఫౌండేషన్ వారి పార్ట్నర్షిప్ తోటి వారు మన నెల్లూరు జిల్లాలో ఆ, చల్లా యానాదుల రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. అందులో భాగంగా మొంథా సైక్లోన్ రిలీఫ్ ప్యాకేజ్ లో భాగంగా ఈ రోజు ఇక్కడ మనకి దొంతలాగా నెల్లూరు రూరల్ ఈ ప్రాంతాలలో ఆ, చెత్త ఏరుకొని జీవనం సాగిస్తున్నటువంటి ఆ, యానాదులందరూ కూడా ఇక్కడ దాదాపు నాలుగు వందల కుటుంబాలు ఇక్కడ ఈ రోజు వచ్చినారు. వారందరికి కూడా రెండు వేల రూపాయలు విలువైన ఫుడ్ బాస్కెట్ లాంటిది వారికి బియ్యము, ఆ, పప్పులు, నూనెలు, అట్లాగే సబ్బులు ఇవన్నీ కూడా ఈ రోజు నవజీవన్ దుప్పట్లు కూడా నవజీవన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ- ఈ సందర్భంగా దీనికి సంబంధించి మనకి ఈ యానాదుల కోసం వారి డెవలప్మెంట్ కోసం ఫండింగ్ ఇస్తున్నటువంటి అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ వారికి, అట్లాగే వారి కోసం గత చాలా సంవత్సరాల నుంచి ఈ ర్యాక్ పిక్కర్స్ రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తున్న నవజీవన్ ఎన్జిఓ వారికి వారికి ఐటీడీఏ తరఫున, యానాదుల తరఫున కృతజ్ఞతలు. అట్లాగే ఈ సందర్భంగా మన జిల్లాలో ఉన్న యానాదులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికే మనం స్పెషల్ డ్రైవ్ ద్వారా దాదాపు ఎనిమిది వేల మందికి ఆధార్ కార్డులు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా చాలా మంది యానాదులు ఆధార్ కార్డు లేకుండా మన జిల్లాలో ఉన్నారు. అట్లాగే వారికి చాలా మందికి రేషన్ కార్డ్స్ లో కూడా దాదాపు పదమూడు వేల మంది ఇంకా రేషన్ కార్డ్స్ లేని కుటుంబాలు మన దగ్గర ఉన్నాయి. దాని గురించి కూడా మండలాలలో డిస్టిక్ సప్లై ఆఫీసర్ గారు అలాగే తహసీల్దార్స్ వారి ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ ఇప్పుడు నడుస్తూ ఉంది. అలాగే ఆధార్కి సంబంధించి special camps, mobile Aadhaar units already అన్ని మండలాల్లో రన్ అవుతున్నాయి. అట్లాగే బ్యాంక్ అకౌంట్స్ బ్యాంక్ అకౌంట్స్ కి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఇప్పుడు వారికి ఏ ఫైనాన్షియల్ బెనిఫిట్ రావాలన్నా సరే బ్యాంక్ అకౌంట్స్ కంపల్సరీ కాబట్టి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం సచివాలయాల ద్వారా అందరూ ఎంపీడీఓస్ బ్యాంక్ అకౌంట్ లేని యానాదులందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ల ఏర్పాటు కోసం కూడా ఇప్పుడు ప్రత్యేకమైన డ్రైవ్ అనేది నడుస్తూ ఉంది. అలాగే నడుస్తూ ఉంది. అలాగే ఇల్లు లేని వాళ్ళు ఎవరెవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఫస్ట్ ఇళ్ల స్థలాలు పంపిణీ కోసం తహసీల్దారు చర్య తీసుకుంటున్నారు. వారికి ఒక్కసారి ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత వారికి కొత్త ఇల్లు మంజూరు కోసం కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్య తీసుకుంటున్నారు. మనం.
అందరికీ నమస్కారం. నా పేరు కాలువపల్లి సహదేవయ్య, నవజీవన్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్. ఈరోజు నవజీవన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రెండు వేల వేస్ట్ పిక్కర్ కమ్యూనిటీస్తో మేము పనిచేస్తున్నాం. అంటే నవజీవన్ ఆర్గనైజేషన్ ఇక్కడ మాత్రం మొత్తం ఐదు రాష్ట్రాల్లో ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. కానీ ఇక్కడ రెండు వేల కుటుంబాలతో మేము పనిచేస్తాం. అందుకు సంబంధించినటువంటి ఎవరైతే చెత్త ఏరుకొని జీవించే వాళ్ళ జీవితాల్లో ప్రభుత్వం చేసే కార్యక్రమాలతో పాటు మేము కూడా వాళ్ళ, ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆ ప్రధాన అంశంగా విద్య, ఆ పిల్లలు అందరూ కూడా బడికి వెళ్ళాలనే దానికి ప్రయత్నం చేయడము, ఆరోగ్యము, వాళ్ళ జీవనోపాధిని ఈరోజు బస్తా భుజాన్ని వేసుకొని చెత్త ఏరుకొని రోజుకి ముప్పై కేజీలు నలభై కేజీలు చేస్తా ఉన్నారు. అట్లా కాకుండా వీళ్ళకి అందరికి కూడా చెక్క బండ్లు ఆ ఇచ్చి వాళ్ళు ఇంకా ఒక రోజుకి రెండు మూడు వందల కేజీలు చెత్త కలెక్ట్ చేసుకొని మెరుగైనటువంటి ఆర్థికంగా ఎదుగు ఎదుగుదల కావడానికి వాళ్ళు ప్రయత్నం చేసే కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అది కూడా ఐటీడీఏ వాళ్ళు కూడా ఆల్రెడీ ఇప్పుడు ఒక పన్నెండు చెక్క బండ్లు కూడా ఇచ్చిండారు. మేము ఒక రెండు వందల బండ్లు మేము వీళ్ళకి ఇవ్వాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ రోజు కార్యక్రమం ముఖ్యంగా మొంథా సైక్లోన్ కానీ హెవీ రెయిన్స్ కానీ పది పదహైదు రోజులు వీళ్ళని జీవనోపాధి లేకుండా ఇబ్బంది కలిగించింది. ఆ విషయం మీ అందరికి కూడా తెలిసిన విషయమే. అందులో భాగంగా వాళ్ళకి మా వంతు సహకారంగా ఈరోజు ఒక ఒక కుటుంబానికి రెండు వేల రూపాయలు విలువ చేసే సరుకులు, బియ్యము, రెండు దుప్పట్లు. ఎందుకంటే చలి ఎక్కువగా మొదలైంది కాబట్టి అందులో వీళ్ళకి ఎక్కువ ఇల్లు కూడా సరిగా లేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మంచి దుప్పట్లు, సోలాపూర్ దుప్పట్లు ఇచ్చి ఈ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. దీనికి మన పిఓ గారు రావడం చాలా మాకు ఆనందంగా ఉంది. కానీ ఫ్లోరింగ్ కానీ ఇవన్నీ కూడా అదనంగా అయ్యే ఖర్చు మేము సంస్థ భరిస్తామని ఈ సందర్భంగా కూడా మేము ఆ పిఓ గారికి మాట ఇస్తాం.